విరిగిన ఎముకలు కేవలం 2 నిమిషాల్లో అతుక్కుంటాయట. అవును, మీరు తప్పు వినలేదు. సోషల్ మీడియాలో గత కొన్ని రోజులుగా వైరల్ అవుతున్న మీడియాలో ఇదే క్లెయిమ్. ఈ గమ్మును ఎముకల మధ్య రాస్తే సర్జరీ అవసరం లేకుండా వెంటనే అతుక్కుంటాయంటున్నారు. నిజమేనా? ఇది లేక ఊహ ప్రదర్శనమా? ఇప్పటి వరకు మనకు తెలిసిన ఎముక చికిత్స ఏంటంటే పెద్ద శస్త్రచికిత్స, స్టీల్ ప్లేట్లు, స్క్రూలు, ఆపరేషన్ తరువాత కొంతకాలం విశ్రాంతి. కానీ చైనా పరిశోధకులు చెబుతున్నది పూర్తిగా భిన్నం. Bone-02 అనే బోన్ గ్లూ కేవలం 3 నిమిషాల్లో ఎముకను బలంగా అతికిస్తుందని వారు అంటున్నారు. చైనాలోని సర్ రన్ రన్ షా ఆసుపత్రి associate chief orthopaedic surgeon doctor Lin Shanfeng బృందం ఈ గ్లూను అభివృద్ధి చేసింది. డాక్టర్ లీన్కు ఈ ఆలోచన ఎలా వచ్చిందో తెలుసా? నీటిలో వంతెనలకు బలంగా అతుక్కునే ఆల్చిప్పలు చూసి వాటి జీవన శైలి నుంచి స్ఫూర్తి పొంది ఈ బయోమెట్రిక్ గ్లూను తయారు చేశారు. ల్యాబ్ టెస్టులు Bone-02 glue ఆశ్చర్యకరమైన ఫలితాలు ఇచ్చింది. 400 పౌండ్ల బలం తట్టుకుంది. అంటే స్టీల్ ప్లేట్లు అవసరం లేకుండా బలంగా అంటుకునే సామర్థ్యం ఉందన్నమాట. ఇదే కాకుండా 150 మంది పేషెంట్లపై జరిగిన క్లినికల్ ట్రయల్స్ కూడా విజయవంతమయ్యాయి. ఇది కొత్త ఆలోచనేమీ కాదు. 1940 నుంచే శాస్త్రవేత్తలు ఎముకలను అతికించే పదార్థాలపై ప్రయత్నాలు చేశారు. 1950-80 మధ్య కాలంలో ఏపాక్సీ రేసిన్లు, ఆక్రిలేట్లు, సూపర్ గ్లూ తరహా కెమికల్స్ వాడారు. కానీ ఇవి శరీరానికి హానికరం. 1990 నుండి 2010లో కొలాజెన్, కెరాటిన్, బయోపాలిమర్స్ వాడారు. శరీరంలో కరిగిపోయేవి కానీ బలం తక్కువ. 2010 తరువాత బయోమిమెటిక్ పరిశోధనలు మొదలయ్యాయి. ఆల్చిప్పలు, గవ్వలు సముద్ర జీవుల నుంచి స్ఫూర్తి తీసుకుని కొత్త గ్లూలు తయారు చేశారు. కానీ ఇవేవి పూర్తిగా క్లినికల్ దశలో సక్సెస్ కాలేదు. Bone-02 మొదట సక్సెస్ఫుల్ బయోమిమెటిక్ బోన్ గ్లూగా నిలుస్తోందని పరిశోధకులు చెబుతున్నారు. అయితే ఇంకా చాలా ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. Bone-02ను సెప్టెంబర్ 10న అధికారికంగా ప్రపంచానికి పరిచయం చేశారు. కానీ ఇంకా ఒక క్లారిటీ కావాలి. China National Medical Product Administration నుంచి ఫైనల్ మార్కెట్ అనుమతి వచ్చిందా లేదా ఇంకా ప్రాసెస్లో ఉందా? అదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. వైరల్ అవుతున్న వీడియో, కథనం రెండూ కేవలం రూమర్స్ కావు. వాటికి శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయనే స్పష్టమైంది.